ఫోన్ ఎందుకు వేసుకుంటావు అట్టిగా? ఏ నువ్వు ఇట్లా.
తీసుకుపో నాలుగు పచ్చలు తీసుకుపోయి తిను.
సరేటనా పిలుస్తున్నారు.
అన్న రామ్లన్న కొంచెం ఆగే, బాలరాజ్ అన్న ఒక ఫోటో తీసుకున్నా.
ఒకసారి ఆగండి అన్న, కొబ్బరికాయ ఒకసారి ఆపండి. ఇది అయిపోయింది.
అన్న వెనక జరగనా రామ్లన్న? ఓకే కొట్టేసి.
ఇది వీడియో తర్వాత.
అన్న కొబ్బరికాయలు ఆపుర్రే, కొద్దిసేపు ఆగురు.
కొట్టేసే జల్లు అయిపోయింది. ఇది చూడండి
ఇటు చూడండి, ఒక తీసుకున్నారా అన్న? తీసుకున్నారా?
అన్న, తీసుకురా. రైట్.
అన్న కొంచెం ఇటు వెనక జరగండి. ఆగే అన్న. అన్న బాగా
అందరూ చూస్తారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం రామ్లన్న సార్, ఒక్క నిమిషం. కొద్దిసేపు ఆగితే వాళ్ళు మాట్లాడారు. ఇటు చూడమ్మా. కానీ ఇంతసేపు
చేస్తాను నేను. కొంచెం దూరం జరగండి.
దూరం దూరం.
ఏ కాకా ఇట్లా ఓ అమ్మా
అన్న కొద్ది సైడ్కు ఉంటుంది. సైడ్ ఉండండి.
ఈరోజు అమ్మ అందరూ రండి, దగ్గరకు రండి.
ఎండ ఉన్నది.
రండి.
బస్సు కావాలా, ఖచ్చితంగా కావాలా సారు. నీకు నమస్కారం. 10,000 మాకు రావాలా, తిప్పలున్నది. అత్తని అత్తని
ఇందిరమ్మ రాజ్యం
ఏ మంచిగా ఉన్నది.
కారు తీసుకున్నాం, నీళ్ళ కొరకేనా? నీళ్ళకు పక్కింట్లోకి వెళ్ళి తీసుకో. మీటర్ ఇస్తే మీకు 200 యూనిట్లు ఫ్రీయే కదా కరెంటు.
సారు మాకు బస్సు రావాలా తప్పక సార్.
పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించడానికి వచ్చిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ are Bhupathi Reddy గారికి స్వాగతం, సుస్వాగతం.
8 ఏళ్ళ నేను మీసాలు వేసినాం.
8 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు.
సర్పంచ్ రాములు ఉన్నాడు, అంతకుముందు
ఏ ప్రభుత్వం ఉంది మరి? లొల్లి పెడితే నడుస్తుంది.
నడుస్తాయి,
మన గవర్నమెంట్ మొన్న వచ్చింది, ఇస్తాం కొత్త రేషన్ కార్డు. 8 ఏళ్ళు అయిందంటే మరి మెల్ల మాట్లాడు.
అత్తలేదు సార్.
ప్రతి ఒక్కడు దబాయించి మాట్లాడుతుంటారు, అర్థం కాదు.
ఈరోజు దర్పల్లి మండలంలో మోడల్ విలేజ్గా సీతాయిపేట గ్రామాన్ని సెలక్షన్ చేసుకొని మరి 118 ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్సు, గవర్నమెంట్ ఇస్తున్న అన్ని సంక్షేమ పథకాల్ని మొట్టమొదటిగా సీతాయిపేట గ్రామానికి అందించినందుకు సీతాయిపేట గ్రామ ప్రజల తరపున, దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. దీన్ని మోడల్గా తీసుకొని మిగతా గ్రామాల్లో కూడా చాలా వీలైన తొందరలో ప్రజలంతా ఎదురు చూస్తున్నారు మరి మన సంక్షేమ పథకాల కోసం. వీలైన తొందరలో మరి మిగతా గ్రామాల్లో కూడా పనులు ప్రారంభించాలని తెలియజేస్తూ మరి ఈ గ్రామానికి మీరు చేసిన అభివృద్ధి పనులతో పాటు ఇంకా కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ మన గవర్నమెంట్ పథకాల గురించి కానీ గ్రామ సమస్యల గురించి కానీ మీ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
ఇలా మీరు ఎలా రైతులకు బోనస్ ఇస్తున్నాం, 500 రూపాయలు ఇస్తున్నామా? ఒక్కొక్క ఎకరానికి 30 క్వింటాలు పండిస్తారు మన వాళ్ళు. మన రైతులు ఎంత గొప్ప వాళ్ళు అంటే మరి మంచి పంట పండిస్తారు. సీతాయిపేట గ్రామ పెద్ద మనుషులకు, బీడీసీ సభ్యులకు, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మహిళా సోదరుమణుల అక్క చెల్లెలందరికీ, మరి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పేరు పేరున అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇంకా చాలా దూరం వెళ్ళేది ఉంది, ఎండలు బాగున్నాయి అని చెప్పి కొంచెం ఇక ఇక్కడనే తొందరగా ముగిద్దాం అనుకున్నాం. ఇప్పుడు మీ గ్రామానికి మీరు నిజంగానే అదృష్టవంతులు. మన దర్పల్లి మండలంలో ఏ గ్రామానికి రానటువంటి 100కి 100% మొత్తం సాచురేషన్ మోడ్లో ఇందిరమ్మ ఇండ్లు మీ గ్రామానికి పైలట్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్ చేసినాం. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా పరిశీలించినాం. తప్పకుండా మీరు పునాదుల వరకు కట్టుకున్న తర్వాత మీకు 1 లక్ష రూపాయలు డబ్బులు వస్తాయి. మొత్తం అంటే విడతల వారీగా మొత్తం 5 లక్షల రూపాయలు మీకు ఇస్తాం. అయితే కట్టుకునే వాళ్ళు కూడా 400 నుండి 600 ఫీట్ల వరకే కట్టుకోవాలి. 600 దాటితే మనకు రావు. అంటే 400కేమో గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా దానికి 200కు మీరు మీ దగ్గర ఉన్న డబ్బులు ఏమైనా లక్షలు 2 లక్షలు వేసి మీరు కట్టుకోవాలా. 5 లక్షలు మాత్రం ప్రభుత్వం ఇస్తుంది. సో ఇందిరమ్మ ఇండ్లు అందరూ కూడా కట్టుకోండి.
సో ఇంకా ఇంకా కొంతమంది ఇప్పుడు ప్లాట్లు లేని వాళ్ళు ఉన్నారు. అంటే ఇండ్లు లేవు పాపం, ప్లాట్లు లేవు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఎంతమంది ఉన్నారు అది చూసి, ఏ బాబు అది ఎంతమంది ఉన్నారు చూడు సీతాపేటలో. అంటే దీనిలో మొత్తం L1 చూపిస్తున్నాడు. సరే, ఇప్పుడు ఇండ్లు అంటే ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్లు కూడా ఇస్తాం, తర్వాత ఇండ్లు కట్టిస్తాం, అదేం ప్రాబ్లం లేదు. ఇది మన మాట ఇచ్చినాం ఎన్నికలప్పుడు, గతంలో లాగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు, 10 ఏళ్ళు ఒక మాట ఇయ్యలే. ఇప్పుడు ఈ తాత కూడా అదే అడుగుతున్నాడు, ఆయన ఫ్రీ రేషన్ కార్డు అయిందంటే 8 ఏళ్ళే మాకు కొత్త రేషన్ కార్డులు ఇస్తలేరు అని. ఇవాళ మీకు అందరు కూడా మళ్ళీ ఒక నెల 2 నెలల్లో కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, అందరికి ఇస్తాము. కొత్త అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇస్తాము, పాత వాళ్ళకు కూడా మళ్ళీ రిన్వేట్ చేస్తాము. ఎవరైనా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అత్తగారింటికి పోతే అక్కడ వస్తుంది, ఈడ వెళ్ళిపోతే అక్కడ వస్తుంది. సో కాబట్టి తర్వాత ఇంకా ఇప్పుడు మీకు ముఖ్యంగా చెప్పాలా, ఇప్పుడు మనకు ఉగాది నుండి ఫస్ట్ నుండి మనకు సన్న బియ్యం వస్తున్నాయి మీకు అందరికి. గతంలో పేదోడి కళ ఉండేది, మరి అందరూ అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఏమో సన్న బియ్యం తింటారు, పేదోళ్ళకేమో దొడ్డు బియ్యం ఇస్తున్నారు అన్నది ఉండే. మరి ఇప్పుడు మనము సన్న బియ్యము మన తెలంగాణలో ఎక్కువ వండకున్నా మరి సన్న వడ్లను పెంచడానికి మనము ఏం చేసాము, 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చినాం రైతులకు. ఇవాళ సీతాపేటలోనే చాలామంది సన్న వడ్లు వేసారు. మనకు సన్న వడ్లు సన్న బియ్యం ఇప్పుడు చాలా ఉన్నాయి, సరిపోయేటంత ఉన్నాయి. కాబట్టి మీకు అందరికీ ప్రతి పేదవాడు 3 పూటలు సన్నం బియ్యంతో అన్నం తినాలి కడుపు నిండా అని చెప్పి మరి మన ముఖ్యమంత్రి గారు మన ఏప్రిల్ 1 నుండి ఒక్కొక్క మనిషికి 6 కిలోల చొప్పున ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. 10 మంది ఉంటే 60 కిలోలు ఇస్తున్నాం, నలుగురు ఉంటే 24 కిలోలు ఇస్తున్నాం. సో అందరికీ కూడా ఇస్తున్నాం. ఇప్పుడు రేషన్ కార్డులు లేని వాళ్ళు కూడా రేషన్ కార్డులు వచ్చినాక వాళ్ళకు కూడా ఇస్తాం. సో దీంట్లో ఇబ్బంది లేదు. ఇవాళ కొంతమంది బీజేపీ నాయకులు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, మోడీ ఇస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వమే ఉన్నది. వాళ్ళు ఉన్న రాష్ట్రాలలో ఇస్తలేరు. మరి మోడీ ఇస్తే ఇక్కడ పక్కకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చంద్రబాబు నాయుడు బీజేపీతోనే కలిసి ఉన్నాడు కదా. ఇక్కడ పక్కకు మధ్యప్రదేశ్లో బీజేపీ గవర్నమెంటే ఉన్నది కదా. ఇక్కడ మా మహారాష్ట్రలో ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కదా, మరి అక్కడ సన్నబియ్యం ఇస్తలేరు మరి మోడీ ఇస్తే. ఇవన్నీ డోకబాజీ మాటలు, ఇవాళ అబద్ధాలు కాదు. భారతీయ జనతా పార్టీ అంటేనే జూటా పార్టీ, భారతీయ జూటా పార్టీ అది. ఇప్పుడు చూడు ఏమైంది కాశ్మీర్లో ఏమైంది, భారతీయులందరినీ చంపేసిర్రు. దానికి బాధ్యులు ఎవరు? కేంద్ర ప్రభుత్వం కాదు. అంటే మంచి జరిగితే మాది, చెడు జరిగితే మీద. ఇలా హోమ్ మినిస్టర్ రాజీనామా చేయాలా సిగ్గుంటే? 28 మంది చంపేసిండ్రా
సార్. భారతీయ జనతా పార్టీ.